చూపులే నిప్పులై నిసినే చీల్చే తెగువది. అధిపతి అధిపతి వెలుగులు కురిసే నవ్వుల చొరవది. వినయమే విజయమై ఎదిగిన చరితే అతడిది. పనులలో మెరుపు వేగమతడే, వేగం ఓడి పరుగు అతడే, ప్రజలకు గెలుపు మంత్రమతడే, గెలుపే పిలిచే వీరుడతడే, నిరతము ప్రగతి కొరకు ప్రతి నవ్వు.
ఇరవై ఒకటో తారీఖు అనగా వచ్చే ఆదివారం మధ్యాహ్నం రెండు గంటలకి నాచే ఒక వైఎస్ఆర్ గారికి స్మృతి మందిరం, ఒక స్నేహితుడికి, ప్రజలకు అందరికీ అర్థమైన భాషలో అయితే ఒక స్నేహితుడికి ఇంకో స్నేహితుడు గుడి కట్టడం, అలాగే గోవుల గోశాల ఏర్పాటు చేసుకోవడం అన్నది జరిగింది. ఎందుకు వైఎస్ఆర్ గారికి ఒక స్మృతి మందిరం చేయాలన్నప్పుడు వారికి నాకున్న స్నేహంలో ఏదో శతాబ్దాలు పైబడి కాదు, తక్కువ టైంలో ఒకరి మీద ఒకరు ప్రేమ అభిమానాలు, నేను చెప్పే పనులు వారు చేయడం, వారు చెప్పే పని నేను చేయడం, దాంతో పాటు ముఖ్యంగా నేను రాజకీయంగా వారు చెప్పిన సూచనల్ని తూచా తప్పకుండా పాటిస్తూ వారు చెప్పిన పనిని పూర్తి చేయడం అన్నది నా బాధ్యత. ఎవరికి ఏ విధమైన కొన్ని సందర్భాల్లో ఎవరికి ఏ విధమైన పదవులు ఇవ్వాలి, వారు పరిపాలన చేసేటప్పుడు ప్రభుత్వం ఏ విధంగా స్కీమ్స్ తీసుకుంటూ ఉంది, దానికి ఫీడ్బ్యాక్గా ఒక కేంద్రపాలిత ప్రాంతానికి ఆ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి సంబంధం కాని వ్యక్తిగా నన్ను ఫీడ్బ్యాక్ తీసుకుని ఆ స్కీమ్స్ మీద వారు పది రోజులకి పదిహేను రోజులకి నాతోటి మాట్లాడడం, నెలలో ఒక రెండు సార్లు కలవడం అన్నది జరిగింది. ఆ సందర్భంగా నా యానానికి ఏం కావాలి అన్న దాని మీద పక్కనున్న రాష్ట్రంతో నాకున్న ఈ నియోజకవర్గానికి కావాల్సిన పనుల మీద వారితో ముఖ్యమంత్రి అవ్వకముందు, ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిసారిగా ఫ్రెంచి ప్రభుత్వం ఉన్నప్పుడు భారత ప్రభుత్వం ఫ్రెంచ్ ప్రభుత్వం ఒక అగ్రిమెంట్ రాసుకోవడం జరిగింది. అప్పుడున్న జనాభా ప్రకారం త్రాగునీరుకి ఎంత ఉండాలి, సాగునీరుకి ఎంత ఉండాలన్న దాని మీద పంతొమ్మిది క్యూసిక్స్ వాటరు యానానికి ఇవ్వడానికి భారత ప్రభుత్వం ఫ్రెంచ్ వారు అగ్రిమెంట్ చేసుకుంటే అప్పటి నుంచి పెరుగుతూ వస్తుంది. ముఖ్యంగా నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, ప్రజా జీవితంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ జరుగుతున్న అభివృద్ధిని చూసి ప్రజలు, పక్కనున్న రాష్ట్ర ప్రజలు కూడా కొంత రావడం ఎక్కువయ్యింది. దానికి తగ్గట్టుగా మంచినీరు నిల్వ చేసుకోవడానికి ఆంధ్ర భూమిని తీసుకోవాలనే ఉద్దేశంతో నేను ఇరవై ఐదు ఎకరాల భూమిని పక్కన కోరడం జరిగింది.
మీ ఆంధ్రాలో అయితే ఇరవై ఐదు ఎకరాలు, యాభై ఎకరాలు చాలా చిన్న పని. కానీ ఒక రాష్ట్రానికి ఇంకొక రాష్ట్రం భూమిని ఇవ్వాలన్నా అంత సులువైంది కాదు, సులువైంది కాదు. అది కూడా ప్రజల దగ్గర నుంచి ఎక్విజిషన్ పెట్టి ఆ భూమిని మనకి ఇవ్వాలి. ఆ సందర్భంగా చూసుకున్నట్టయితే నేను మొదటగానే అతను ముఖ్యమంత్రి అవ్వకముందే వారు నేను కలిసి మాట్లాడుకున్నప్పుడు యానానికి ఏం కావాలన్న విషయాల్ని మీకు నేను రాజకీయంగా నన్ను కావాలని అనుకుంటూ ఉన్నారు. రాజకీయంగా నేను సక్రమంగా పనిచేసి నిజాయితీగా మీకు పనిచేస్తే నా యానానికి ఏం కావాలన్న దాని మీద ఇలాగా త్రాగునీటికి సాగునీటికి పెంచాలి. అలాగే స్టోరేజ్ చేసుకోవడానికి మాకు యానానికి నల్లా ట్యాంక్ అని చెప్పేసి రెండే రెండు ట్యాంకులు ఉన్నాయి. అది సమ్మర్లో కాలువ కట్టేసినప్పుడు ఆ నీరు పూర్తిగా చెరువుల నిండా నింపినా కానీ ఒక నెల రోజులకు మాత్రమే వస్తుంది. మిగతా నెల రోజులకి ట్యాంకర్ల మీద సప్లై చేసే పరిస్థితి ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఒక రాష్ట్రంలో ఉన్న భూమిని ఇంకొక రాష్ట్రానికి ఇవ్వడానికి అంత సులువు కాదు. అలాగే నా మా నే నా కోరిక మేరకు లక్షా పదహారు వేలు ఉండేదాన్ని పది లక్షల ముప్పై ఐదు వేలు ఎకరంకి ఇవ్వడం అన్నది ఇది కూడా సాధ్యం కాని పనులే. ఇది చేస్తున్నారు. ఇది కాకుండా ద్రాక్షారామ రోడ్డు చిన్న రోడ్డు మాత్రమే ఆరు మీటర్ల రోడ్డే ఉంది. దాన్ని నేషనల్ హైవే బ్రిడ్జికి వస్తూ ఉంది. దానికి రోడ్డు నాకు దగ్గర దగ్గరగా ఇరవై మీటర్ల రోడ్డు నాకు ఇచ్చేలాగా చేయండి. మీరు లైట్లు కూడా వెళ్ళిపోతున్నారు, ఆ పక్క ఈ పక్క తుమ్మ చెట్లతోటి మూసేసి మోటార్ సైకిల్ వచ్చినప్పుడు యాక్సిడెంట్లు అయినప్పుడు తుమ్మ చెట్లలోకి దూరిపోయి అయిపోతున్నాయి అని చెప్పేసి అంటే ఇమ్మీడియట్గా దాన్ని వారం రోజుల్లోనే దాన్ని యానానికి హ్యాండ్ ఓవర్ చేసేయమని చెప్పేసి సుచిత్ర ఫ్యాక్టరీ దగ్గర నుంచి నేషనల్ హైవే వరకు డబల్ రోడ్డు నేను ఆ లైట్స్ ఆ గేటు అన్నీ పెట్టేలాగా అది ఏర్పాటు చేస్తున్నారు. దీని తర్వాత మరలా వారిని ఇక్కడ తీసుకొచ్చి వారిని యానం ప్రజల తరపున రైతుల తరపున గౌరవించడం జరిగింది. ఆ సభలో నేను మాకు ఈ మంచినీళ్ళతోటి పాటు స్టోరేజ్ ట్యాంక్ ఇచ్చారు మంచినీళ్ళు నిల్వ చేసుకోవడానికి. నేను ఈ కాలువల నుంచి కాకుండా ధవళేశ్వరం నుంచి మీరు పంప్ హౌస్ కట్టుకోవడానికి స్థలం ఇచ్చి ఈ ఎనభై కిలోమీటర్ల దూరంలో పైప్ లైన్లకి అన్నీ కూడా ఒకే స్టోక్లో పంచాయతీల నుంచి పైప్ లైన్ ఎక్కడా నేను వేసుకొచ్చేటప్పుడు అభ్యంతరం లేకుండా ఎన్ఓసి ఇచ్చేలాగా చేయమని చెప్పేసి అంటే నేను ఆ రోజు ఆ స్కీమ్కి ఎంత అవుతుందన్నది కూడా నాకు ఐడియా లేదు. జైపాల్ రెడ్డి గారిని పట్టుకుని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి దగ్గర దగ్గరగా ముప్పై ఏడు కోట్ల రూపాయలు అక్కడి నుంచి తీసుకొచ్చి మిగతాది పాండిచేరి ప్రభుత్వాన్ని ఇచ్చేసుకొచ్చి ఆ రోజుల్లో నేను పంప్ హౌస్ కట్టుకోవడానికి వంద గజాలు వెయ్యి గజాల స్థలాన్ని అక్కడ గోదావరి పక్కనే నాకు అలాట్మెంట్ చేయడం అది ఇవ్వడం కూడా అది జరిగింది. ఈ విధంగా చూస్తే వారు మరలా దానికి ఇంకొక త్రీ సిక్స్ వాటర్ని డ్రింకింగ్ వాటర్కి కూడా అడిషనల్గా ఇవ్వడం జరిగింది. అలాగే సిఎస్ఆర్ ఫండ్లో మేము గోదావరి బ్రిడ్జ్ సగం మా వాటా డబ్బు కట్టినప్పుడు కానీ, ల్యాండ్ ఎక్విజిషన్లో కానీ, అలాగే బ్రిడ్జ్ కట్టకముందు కూడా రేవుపాటులో సగమేమో ఆంధ్రాది, సగమేమో యానాంది వచ్చిన పాటని డబ్బు. అటువంటప్పుడు మీరు సిఎస్ఆర్ నిధిలో ఇక్కడ గోదావరిలో ఉండే ఇసుక తీసేటప్పుడు ఆ డబ్బు మీకు రిలయన్స్ డబ్బు కానీ, రాబోయే రోజుల్లో ఏ కంపెనీలు వచ్చినా ఆ డబ్బు కానీ మీ అకౌంట్లోకి వెళ్ళిపోతుంది, మాకు షేర్ ఇవ్వాలి కదా అని అంటే యాభై ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ ఇమ్మంటే వారు ఇప్పుడు వచ్చిన ఇమ్మీడియట్గా రిలయన్స్ ఇచ్చిన దాంట్లో ఫార్టీ పర్సెంట్ తీసుకోండి, రాబోయే రోజుల్లో థర్టీ సెవెంటీ అని చెప్పేసి ఒక జీవోని ఇష్యూ చేయడం జరిగింది. ఆ జీవోతోటి డెబ్బై పర్సెంట్ ముమ్మిడివరం నియోజకవర్గానికి, యానానికి ముప్పై పర్సెంట్లో అనేకమైన సిఎస్ఆర్ నిధుల్ని వారు ఇచ్చిన జీవోతోటి నేను ఆ కంపెనీలతోటి నెగోషియేట్ చేసి అనేకమైన పనులు చేసుకోవడానికి అవకాశం కలగజేసిన మహానేత మహానేత. అటువంటి వారు చనిపోయినప్పుడు కానీ, ఆ తర్వాత యానంలో ఇక్కడ వైఎస్ఆర్ ఇంటర్నేషనల్ స్టేడియం కానీ, వారు మాకు ఇచ్చిన స్థలాన్ని రోడ్ని మధ్యలో వారు నిలువెత్తు బ్రాంచ్ విగ్రహాన్ని అక్కడ పెట్టడంలో కానీ, అలాగే రాజమండ్రి నుంచి ఇక్కడికి ఇచ్చిన తర్వాత అది వైఎస్ఆర్ త్రాగునీటి పథకం అని గవర్నమెంట్ చేత జీవో ఇష్యూ చేయించడంలో కానీ, అలాగే రైతుల కోసం ఇచ్చిన పంపింగు మన పిల్లెంక నుంచి మన కనకాలపేట హట్కాలంక బోర్డర్లో కట్టిన పంప్ హౌస్కి వైఎస్ఆర్ లింక్ ఛానల్ అని చెప్పేసి దానికి పేరు పెట్టడం కానీ, అలాగే ఆంధ్రా నుంచి వచ్చి అయ్యన్ నగర్ పక్కనున్న ఒక వైఎస్ఆర్ కాలనీని ఏర్పాటు చేయడంలో నేను ఒక మిత్రుడు ఈ ఊరికి ఉపయోగపడ్డాడు. ఈ ఉపయోగపడిన వ్యక్తికి ఈరోజు మనం ఉన్నాం, రేపు లే లేనప్పుడు కూడా యానం ప్రజలు మర్చిపోకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ పనులన్నీ కూడా చేస్తున్నాం.